మంచి దెయ్యం నీతి కథ. నాగపట్నంలో గోపాల్ అనే కుర్రవాడు ఉండేవాడు. వాళ్ళది చాలా పేద కుటుంబం. తల్లి మంచాన పడటంతో ఇంటి భారం మొత్తం గోపాల్పైనే పడింది. దాంతో పట్నంలో పనికి కుదిరాడు. ఆ ఊరి వాళ్ళంతా వాహనాలపై పనికి పట్నానికి వెళుతుంటే పాపం డబ్బులు లేక గోపాల్ పట్నానికి దగ్గరదారైన అడవి మార్గం గుండా వెళుతుండేవాడు. ఓనాడు అడవిదారు గుండా పట్నానికి వెళుతున్న గోపాల్కి బాగా దాహం వేసింది. దగ్గరలో కనిపిస్తున్న బావి దగ్గరకు వెళ్లి నీటి కోసం లోనికి చూశాడు. అంతే, అమాంతం ఒక్కసారిగా బావిలోంచి దెయ్యం ఒకటి శబ్దాలు చేసుకుంటూ బయటకు వచ్చింది. దాన్ని చూస్తూనే గోపాల్ భయంతో వణికిపోయాడు.
ఇది నా స్దావరం, ఇందులో నీళ్లుండవు. ఈ బావిలో నేను ఉంటానని తెలిసే ఇక్కడకు ఎవ్వరూ రారు. కానీ నువ్వు వచ్చావు.
నాకు తెలియకొచ్చాను, నన్ను వదిలే
అని భయంతో వేడుకున్నాడు.
తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. నాకు చాలా ఆకలిగా ఉంది. నీ సంచిలో ఏమున్నాయి?
అని లాక్కుని అతని సంచిలో ఉన్నవన్నీ ఆబగా తినేసింది.
నేను రోజు తిండి కోసం అలమటిస్తున్నా నా ఆకలి తీర్చేవారే లేరు. నీ ఆహార పదార్థాలు చాలా రుచిగా ఉన్నాయి. రోజూ నువ్వు నా కోసం ఎలాగ తెస్తానంటే నిన్ను ఏం చేయకుండా వదిలేస్తాను. లేకుంటే ఇప్పుడే నిన్ను అంతం చేస్తా.
అప్పటికే ముచ్చెమటలు పట్టిన గోపాల్ సరేనని తలాడించాడు. తనను ఏం చేయకుండా వదిలినందుకు బ్రతుకు జీవుడా అని ఊపిరి పీల్చుకుని వెళ్ళిపోయాడు. ఆనాటి నుండి ఇచ్చిన మాట ప్రకారం అతను రోజూ దెయ్యం కోసం రకరకాల పదార్థాలు తెచ్చేవాడు. దెయ్యం వాటిని లొట్టలు వేసుకుంటూ తినేసేది. ఒక్కోసారి తనకు చాలలేదంటూ ఇలా లేదు అలా లేదు అని కసురుకునేది కూడా. ఒకరోజు దెయ్యం కోసం గాలిస్తూ మాంత్రికుడొకడు గోపాల్ దగ్గరికి వచ్చాడు.
హాంఫట్! ఒరే అబ్బాయి, నిన్నిక్కడ చూస్తుంటే ఈ అడవి మొత్తం జల్లెడ పట్టిన వాడిలో ఉన్నావు. నేను మహామాంత్రికుడిని కావడానికి ఒక పూజ చేస్తున్నాను. ఎక్కడైనా దెయ్యాన్ని చూసావా?
దెయ్యమా? దెయ్యమా? లేదయ్యా, నాకు దెయ్యం పేరు వింటేనే చచ్చేంత భయం.
గోపాల్ అలా చెప్పడంతో మాంత్రికుడు ముందుకు వెళ్ళిపోయాడు. అంతా చాటుగా ఉండి విన్న దెయ్యం అతని ముందుకు వచ్చి ఇలా అడిగింది.
అన్ని కష్టాలు పెట్టినా నన్ను ఆ మాంత్రికుడికి ఎందుకు పట్టివ్వలేదు?
ఎందుకంటే నీవు నన్ను ఏమీ చేయలేదుగా, ఆకలి మాత్రమే తీర్చుకుంటున్నావు. నీవు నాపై ఒక్కోసారి కోపాన్ని తెచ్చుకున్నా నేను మిత్రుడిగానే భావించాను. నీవు మంచి దెయ్యానివి.
ఆ మాటలు వినగానే తను ఇంతకాలం గోపాల్ని కష్టాలు పెట్టినందుకు దెయ్యం చాలా బాధపడింది. క్షమాపణ కోరింది. సహాయం చేయాలని భావించింది. తను బ్రతికి ఉన్నప్పుడు సంపాదించి పెట్టిన డబ్బు, నగలు అతనికి అందించింది. ఇద్దరు మంచి మిత్రులైపోయారు. అతనిక అడవిలో నడిచే అవసరం లేకుండా తన భుజాలపై కూర్చోబెట్టుకుని పట్నానికి తీసుకెళ్లి దింపేది. దెయ్యం ఎవరికీ కనపడక గాల్లో ఎగురుకుంటూ వస్తున్న గోపాల్ని చూసి మిగిలిన వాళ్ళంతా ఆశ్చర్యపోయేవారు. అందుకే అంటారు, మన మంచితనం ఏదో ఒకనాడు మనకు సహాయపడుతుందని. మాయా పిడుగు.
కృష్ణాపురంలో రామయ్య, సోమయ్య, కనకయ్య అని ముగ్గురు స్నేహితులు ఉండేవారు. రామయ్య తనకు ఉన్న పొలంలో పంటను సాగు చేసేవాడు. సోమయ్య పాల వ్యాపారం చేసేవాడు. కనకయ్య కిరాణా దుకాణం నడిపేవాడు. ఓనాడు పనిబడి ముగ్గురు పట్నానికి వెళ్లారు. అక్కడ తమ పని ముగించుకుని తిరుగు పయనమయ్యేసరికి బాగా పొద్దుపోయింది. పట్నం నుండి కృష్ణాపురం చేరుకోవాలంటే మధ్యలో కొంత అటవీ ప్రాంతం ఉంటుంది. ఆ అడవిలో తాము వెళ్ళిన బండిపైనే రాసాగారు. వాళ్ళలా కొంత దూరం ప్రయాణించారో లేదో ఉన్నట్టుండి ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి. కొంచెంసేపు ఆలోచన చేసినా బండిని ముందుకే పోనిచ్చారు. కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఉరుములు మెరుపులు మొదలయ్యాయి. వారిలో కొంత భయం కలిగింది.
చూస్తుంటే మనం అడవిలో ఇరుక్కుపోయేలా ఉన్నాం
అన్నాడు సోమయ్య.
అవునవును, ఇంత రాత్రివేళ ముందుకు వెళ్ళడం మంచిది కాదనిపిస్తోంది. వెనక్కి వెళ్ళిపోదాం
అన్నాడు కనకయ్య. చూడండి, ఇప్పుడు మనం అడవి మధ్యలో ఉన్నాం. వెనక్కి వెళ్ళినా ముందుకు వెళ్ళినా సమాన దూరం ఉంటుంది. అందుకని మనం మన ఊరి వైపు వెళ్ళడమే మంచిది అని బండిని ముందుకే పోనిచ్చాడు రామయ్య. ఇంకొంత దూరం ప్రయాణించిన తర్వాత జోరుగా వాన కురవడం మొదలైంది. అసలే అర్ధరాత్రి, ఒకవైపు ఉరుములు మెరుపులు, మరోవైపు గాలివాన. భయంతో బిక్కుబిక్కుమంటూ బండిలోనే కూర్చుని రాసాగారు. ఒక్కసారిగా వారి బండి ముందుకు పక్కనున్న కొండ మీద నుంచి బండరాయి ఒకటి దొర్లుకుంటూ వచ్చి పడింది. ఇక బండి ముందుకు కదల్లేని పరిస్థితి. ముగ్గురు బండి దిగి దగ్గరలో ఉన్న ఓ చెట్టు క్రిందకి పరుగు తీశారు.
ముందుకు వద్దు, వెనక్కి వెళ్ళిపోదాం అంటే నా మాట వినలేదు. ఇప్పుడు చూడండి ఏమైందో. అవునవును, రామయ్య కారణంగానే మనం చిక్కుకున్నాం.
అలా చెట్టు క్రిందే నిలబడి వర్షం ఎప్పుడు తగ్గుతుందా అని ఎదురు చూడసాగారు. అప్పుడే ఆకాశంలోంచి జారిపడిన పిడుగు ఒకటి వారి ముందే తిరగసాగింది. ఆ పిడుగును చూడగానే వారి పై ప్రాణాలు పైనే పోయాయి. ఆ ఉరుములు మెరుపులు గాలివాన అన్నీ సహజంగా వచ్చినవి కాదని అర్థమైంది. తమలో ఒకరు ఆ పిడుగుపాటుకు గురికాక తప్పదని తెలిసి వణికిపోయారు. అప్పుడు సోమయ్య ఇలా అన్నాడు.
మనలో ఎవరో ఒకరం పాపం చేసి ఉంటాం. అతడి కోసమే ఆ పిడుగు ఇక్కడికి వచ్చింది. ఈ చెట్టు దాటి బయటకు వెళితే అతనికి మాత్రమే హాని తలపెడుతుంది. మిగిలిన వారికి ఎలాంటి ఆపద ఉండదు. లేకుంటే ముగ్గురు బలికాక తప్పదు.
మిగిలిన ఇద్దరు కూడా సోమయ్య చెప్పిన దాంతో అంగీకరించారు.
నాకు తెలిసి నేనింతవరకు ఎలాంటి తప్పు చేయలేదు. నాకు భయం లేదు. ముందుగా ఆ పిడుగు నీడకు నేను వెళ్ళి వస్తాను
అని ధైర్యంగా వెళ్ళాడు సోమయ్య. నిజంగానే అతనికి ఏమీ కాలేదు. తర్వాత కనకయ్య వంతు వచ్చింది. అతనికి కూడా తను ఎలాంటి తప్పు చేయలేదని గట్టి నమ్మకం ఉన్న అనుమానంతో భయం భయంగానే పిడుగు దగ్గరకు వెళ్ళాడు. ఆశ్చర్యం ఏమిటంటే అతనికి ఏమీ కాలేదు.
ఇక చివరిగా మిగిలింది రామయ్య ఒక్కడే. తను ఖచ్చితంగా ఆ పిడుగుకు బలి కావడం ఖాయమని అర్థమైపోయింది. తాను పుట్టి బుద్ధిరిగాక చీమకు కూడా హాని తలపెట్టలేదే అని లోలోపలే బాధపడినా విధిరాతకు తలవంచక తప్పదు కాబట్టి నెమ్మదిగా పిడుగు దగ్గరికి వెళ్ళాడు. అంతే, ఒక్కసారిగా పిడుగు ఇటుగా వచ్చి చెట్టుపై పడడంతో చెట్టు మొత్తం మాడిపోయింది. ఆ చెట్టు క్రిందే ఉన్న సోమయ్య, కనకయ్యలు మరణించారు. ఏం జరిగిందో అర్థం కావడానికి రామయ్యకు కొంత సమయం పట్టింది. తన వారిని అలా నిర్జీవంగా చూసేసరికి దుఃఖం పొంగిపొర్లింది. భోరున విలపించాడు. నా మిత్రులు లేకుండా నేను ఇంటికి తిరిగి ఎలా వెళ్ళగలను? వెళ్ళినా వారిని నేనే ఏదో చేశాననే అపవాదు మూటగట్టుకోక తప్పదు. ఆ నిందలు భరించడం కంటే నేను ఇక్కడే ప్రాణాలు వదిలితే కనీసం మర్యాదైనా దక్కుతుంది అని తనను తాను శిక్షించుకుని రామయ్య కూడా అక్కడే ప్రాణాలు విడిచాడు. కొంతసేపటికి రామయ్య నిత్యం కొలిచే దేవత ప్రత్యక్షమైంది. తన శక్తితో తిరిగి ఆ ముగ్గురిని బతికించింది.
రామయ్య, నీవు చాలా మంచివాడివి. ఎప్పుడూ ఎలాంటి తప్పు చేయకుండా ఉన్నంతలో పది మందికి సహాయపడేవాడివి. కాని సోమయ్య రోజు తను అమ్మే పాలలో నీళ్లు కలిపేవాడు. ఆ పాలను కూడా అధిక ధరకు అమ్మేవాడు. కనకయ్య కొట్టులోని సరుకులను కల్తీ చేసేవాడు. తూకంలో అధిక బరువు చూపించేవాడు. తోటివారిని మోసం చేయడం తప్పు కదా. అందుకే వారి పాపం పండింది, విధి శిక్షించింది. కాని నీ మిత్రుల కోసం నీవు ప్రాణాలు ఇవ్వడం నన్ను కదిలించింది. నీలాంటి వారి మంచిని అందరూ కోరుకుంటారు. నీకేం కాకూడదు. చూడండి సోమయ్య, కనకయ్య, మీ మిత్రుడి కారణంగానే ఇవాళ మీరు కూడా బ్రతికారు. ఇక నుంచైనా మానవత్వంతో మెలగండి.
ఇకపై తాము ఎటువంటి తప్పులు చేయమని, ఎవ్వరినీ మోసం చేయమని వారిరువురు దేవతను క్షమాపణ కోరారు. రామయ్య లాంటి గొప్ప వ్యక్తి తమకు మిత్రుడైనందుకు ఎంతగానో సంతోషించారు. తిరిగి బండిపై ఆ ముగ్గురు కృష్ణాపురానికి బయలుదేరారు. ఆ తర్వాత నుండి సోమయ్య అందరికీ స్వచ్ఛమైన పాలు పోస్తూ, కనకయ్య కల్తీలేని సరుకులు అమ్ముతూ రామయ్యలానే మంచి పేరు తెచ్చుకున్నారు. అందుకే పెద్దలు చెబుతారు, పరుల సేవే పరమాత్మ సేవ అని. మాయా చేపల వర్షం. ఒక ఊరిలో గోపాల్ అనే చేపలు పట్టేవాడు ఒకడుండేవాడు. అతను రోజూ నదికి వెళ్ళి వలను విసిరి చేపలు పట్టేవాడు. తిరిగి వాటిని ఊరిలోకి తీసుకుని వచ్చి అమ్ముకునేవాడు. అలా అమ్మగా వచ్చిన దానితో కుటుంబాన్ని ఎలాంటి కష్టం లేకుండా పోషించుకునేవాడు. అలా రోజులు గడిచిపోతూ ఉండగా అనుకోకుండా ఒకనాడు పట్నం నుంచి వచ్చిన మరో పెద్ద చేపల వ్యాపారి సిద్ధప్ప
గోపాల్ అమ్మే చోటే తన చేపల దుకాణాన్ని ప్రారంభించాడు. కొత్త దుకాణం కావడం, పైగా దుకాణానికి హంగులు అద్దడంతో గోపాల్ వ్యాపారం దెబ్బతినసాగింది.
రండి బాబు రండి, రకరకాల రుచికరమైన చేపలు, పెద్ద పెద్ద చేపలు, ఒక్కసారి తింటే మళ్ళీ వదలరు. రండి బాబు రండి, రండి రండి
అంటూ సిద్ధప్ప అమ్ముతుంటే గోపాల బాధగా ఉండిపోయేవాడు. ఒకనాడు సిద్ధప్ప ఇలా హేళనగా మాట్లాడాడు.
ఏ గోపాల్, నీవు చాలా చిన్న వ్యాపారస్తుడివి. నేను ఇక్కడే కాకుండా చాలా చోట్ల వ్యాపారం చేస్తున్న పెద్దవాడిని. నా ముందు నీవు నిలబడలేవు. పైగా అంత చిన్న చిన్న చేపలు ఎవరు కొంటారు చెప్పు. వెళ్ళు వెళ్ళు, ముందు ఆ నదిలో వీటికంటే పెద్ద చేపలు పట్టు, అప్పుడు నాతో పోటీ పడదువు గాని.
నదిలో పెద్ద చేపల కోసం వేట ప్రారంభించాడు గోపాల్. కాని ఎప్పటిలానే చిన్న చేపలు పడసాగాయి. వాటిని తిరిగి నీటిలోకి వదిలివేసి పెద్దవాటి కోసం మళ్లీ మళ్లీ వల విసరసాగాడు. అలా రోజంతా గడిచిపోయింది. ఒకటి పెద్ద చేప పడలేదు. అప్పటికే అక్కడికి వచ్చి అంతా గమనించిన గోపాల్ భార్య దిగులుగా ఉన్న భర్త దగ్గరకు వచ్చి ఇలా అన్నది.
ఆ సిద్ధప్ప మాటలు నమ్మకండి. ఇప్పటికే వ్యాపారాన్ని సగం దెబ్బతీశాడు. ఇక పూర్తిగా మూయించాలనే పెద్ద చేపలు పట్టమని ఆలోచన ఇచ్చాడు. ఈ నదిలో పెద్ద చేపలున్నాయో లేదో, వాటి కోసం వలలో పడిన చిన్న చేపలను కూడా వదిలేస్తే ఎలా? మనకున్న వాటితోనే తృప్తి చెందాలి. మనకి ఇవాళ కాకుంటే రేపైనా కలిసి రాకపోదు. మీరు వచ్చాక తిందామని నేనింతవరకు అన్నమే ముట్టుకోలేదు. పదండి.
అని వెంట తీసుకుని వెళ్ళింది. ఆ కుటుంబానికి వచ్చిన కష్టాన్ని చూసిన నదీ దేవత సిద్ధప్పకు ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకుంది. తన మహిమను ప్రయోగించింది. దాంతో ఆ ఊరు మొత్తం చేపల వర్షం కురవడం ప్రారంభమైంది. ఆకాశం నుంచి పడుతున్న చేపలను చూడగానే సిద్ధప్ప దగ్గర కొనుక్కునే వారంతా కూడా పరుగులు తీసి ఆ చేపలను పట్టుకున్నారు. ఇలా ప్రతిసారి జరుగుతుండడంతో
వర్షంలో చేపలు ఉచితంగా వస్తుంటే ఇక నా దగ్గర ఎవరు కొంటారు?
అని దుకాణం ఖాళీ చేసి ఆ ఊరు నుంచి వెళ్లిపోయాడు సిద్ధప్ప. ఆ తరువాత నుంచి మళ్లీ గోపాల వ్యాపారం మునిపటిలా జరగసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటివారిని ఇబ్బంది పెట్టాలని చూస్తే చివరికి వాళ్లే ఇబ్బందులు పాలవుతారు.